Hello Hyderabad, welcome to HCF channel. Hyderabad నగరం ఒక నివాసయోగ్య నగరంగా అభివృద్ధి కావాలనేది hyderabadcitizensforum యొక్క లక్ష్యం. కానీ మాదాపూర్లోని SunnamCheruvu పరిసర ప్రాంతాల్లో PCB హైడ్రా సంయుక్తంగా చేసినటువంటి పరీక్షలు చాలా ఆందోళనకరమైనటువంటి విషయాల్ని వెలుగులోకి వచ్చాయి. ఏంటి ఆ విషయాలు అంటే, ఈ భూగర్భ జలాల్లో ఉండాల్సిన మోతాదు కన్నా సీసం, nickel, cadmium, chromium ఇటువంటి లోహాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకి సీసం ఎంత ఉండాలి? ఒక లీటర్ నీటిలో 0.01 మిల్లీగ్రాములు ఉండాలి. కానీ ఉన్నదెంత? 7 రెట్ల నుంచి 12 రెట్లు అదనంగా ఉంది. అదేవిధంగా nickel అది కూడా ఉండాల్సిన దానికన్నా రెట్టింపు ఉంది. cadmium అదైతే 2 రెట్లు 3 రెట్లు అదనంగా ఉంది. అట్లా అన్నీ కూడా మోతాదు మించి ఉన్నాయి. ఇవి వాడటం ప్రమాదకరం అని రిపోర్ట్స్ ద్వారా చెప్పారు. ప్రమాదకరం అంటే ఎలాంటి పరిణామాలు ఏర్పడతాయి అంటే మనకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఉదాహరణకి పిల్లల్లో మెదడు మీద ఇంపాక్ట్ కలిగిస్తుంది, పెద్దవాళ్ళలో కూడా జ్ఞాపక శక్తి తగ్గుతుంది, కిడ్నీల మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఇప్పుడు క్యాన్సరు ఇటువంటివి కూడా బాగా పెరుగుతున్నాయి. అటువంటివి కూడా వీటి వల్లనే వస్తున్న పరిస్థితి. చర్మవ్యాధులు, ఇలా అనేక నెగిటివ్ ఇంపాక్ట్స్ ఇచ్చేటువంటి వాటర్ భూగర్భ జలాలు ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నాయి. మరి ఇదే భూగర్భ జలాలు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాలకి, Madhapur, hitech city, financial district, Miyapur, Kukatpally వీటన్నిటికీ వేలాది ట్యాంకర్ల ద్వారా సప్లై అవుతున్నాయి. వందలాది బోర్లు నీటిని తోడేసి ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నారు. వాటిని హాస్టల్స్లో, హోటల్స్లో, అపార్ట్మెంట్స్లో చాలా చోట్ల వాడుతున్నారు. వాడటం వలన ఇటువంటి దుష్పరిణామాలు వస్తున్నాయి. కాబట్టి వీటిని నియంత్రణ చేయాలి అంటే స్వచ్ఛమైనటువంటి భూగర్భ జలాలని మనం ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ hyderabadలో దురదృష్టవశాత్తు hyderabad అనేది ఒక ఫార్మా సెంటర్గా, ఒక కెమికల్ ఇండస్ట్రీస్ కేంద్రంగా, భారతదేశంలోనే అతిపెద్ద కెమికల్ ఫార్మా ఇండస్ట్రీస్ ఎక్కడ ఉన్నాయని అంటే hyderabadలో ఉన్నాయి. దానికి మనం గర్వపడాలా లేకపోతే బాధపడాలో అర్థం కాని పరిస్థితి. భూగర్భ జలాలన్నీ కూడా ఈ ఇండస్ట్రీస్ వదిలేటువంటి వ్యర్థాలతో నిండిపోయి కాలుష్యం అయిపోయినాయి. అసలు SunnamCheruvu దగ్గరే ఇటువంటి రిపోర్ట్స్ ఉంటే ఇంకా పటాన్ చెరువు, జీడిమెట్ల అటువంటి ప్రాంతాల్లో కనుక పరీక్షలు చేస్తే ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. అందుకని ఒక మంచి భూగర్భ జలాలని మనం ఏర్పరచుకునేటట్లుగా ప్రభుత్వము, Pollution కంట్రోల్ బోర్డు, హైడ్రా వీళ్ళందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వర్షాకాలం రాబోతున్నది కాబట్టి ఈ వర్షాకాలంలో వర్షపు నీటిని అన్నిటినీ కూడా ఒడిసిపట్టి ఇంకుడు గుంతల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఆ వర్షపు నీరన్నీ కూడా భూగర్భ జలాల్లోకి చేరటం ద్వారా మెరుగైనటువంటి స్థితిని తీసుకురావచ్చు. కానీ అసలు విషయం ఏంటంటే కాలుష్యాన్ని అరికట్టాలి. కాబట్టి Musi శుద్ధి గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది, మంచిదే. కానీ Musi శుద్ధితో పాటు ఈ యొక్క పరిశ్రమలు, ఏ ఒక్క పరిశ్రమ కూడా వాటిని ట్రీట్మెంట్ చేయకుండా, శుద్ధి చేయకుండా, వాటిని యథేచ్ఛగా భూగర్భ జలాల్లోకి వదలనివ్వకుండా కట్టడి చేసే చర్యలు తీసుకుంటేనే మనం భూగర్భ జలాల్ని కాపాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే కొంతమంది ఏంటంటే ఈ నీటినన్నింటినీ కూడా మనం వేడి చేసి చల్లార్చితే అన్నీ కూడా శుద్ధి అయిపోతుంది, వాటిని వాడుకోవచ్చు అని అనుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ పరీక్షల సందర్భంగా నిపుణులు చెప్పినటువంటి ఇంకో విషయం ఏంటంటే వీటిని వేడి చేయటం వలన వీటి యొక్క తీవ్రత మరింత పెరుగుతుంది. కాబట్టి వేడి చేసి చల్లార్చినంత మాత్రాన అవి శుద్ధి అయిపోవు అనే కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా దృష్టి పెట్టుకోవాలి. కాబట్టి ఏవి మరి ఏ నీటిని త్రాగాలి మనం, ఏవి సురక్షితమైనవి? కొంతమంది మేము ఆర్ఓ వాటర్ వాడుతున్నాం కదా అని భరోసా, మాకేం ఇబ్బంది లేదు అనుకోవచ్చు. కానీ ఆర్ఓ వాటర్ కూడా ఈ భూగర్భ జలాల నుండే తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి వాటిల్లో కూడా వాటి యొక్క దుష్పరిణామాలు వాటిల్లో కూడా క్యారీ అవుతున్నాయి. అందుకని ఉన్నాటిల్లో ఏది బెటర్ అని అంటే మన జలమండలి సప్లై చేసేటువంటి రక్షిత మంచినీరు అవే ఉన్నాటిల్లో బెటరు. వాటిల్ని అన్ని పరీక్షలు చేసి సేఫ్ తాగగలిగినటువంటి నీరు అనేటువంటివి ప్రభుత్వం సర్టిఫై చేసింది కాబట్టి అవే ఉన్న వాటిల్లో మనకి మంచి వీరు. అయితే అవి సరిపడా సప్లై చేయలేనటువంటి పరిస్థితి, దుస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి భూగర్భ జలాల మీద, ట్యాంకర్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. అందుకని ఆ భూగర్భ జలాలని ఉన్నటువంటి ఈ పరీక్షల నుంచైనా మేలుకొని ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని కాలుష్యాన్ని నివారించేటువంటి చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా hyderabad నగరాన్ని ఒక లివబుల్ సిటీగా తీర్చిదిద్దటానికి కృషి చేయాలనేసి మేము ప్రభుత్వానికి HCFగా విజ్ఞప్తి చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.